నీళ్ళు ఊరిపోతున్నాయి లక్కీ.
నోట్లో నీళ్ళు
అబ్బా బాబా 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 లక్కీ, లక్కీ చింతకాయ లక్కీ.
నీ నోట్లో. తిను.
బా, ఇది ఒక్కటి నోట్లో పెట్టుకో.
నేను తినేనప్పుడే.
ఒక్కటి ఊరికెట్లాను ఒక్కటి పెట్టుకోవే.
నాకు జ్వరం వచ్చేది చింతకాయలు తిన్నందుకే.
అబ్బా అబ్బా. వావ్, ఇవన్నీ ఇట్లా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఆనంద్ సార్
ఇట్లా క్లీన్ చేసుకొని దీంట్లో ఏమైనా కలపాలా మళ్ళా?
నీ మూతిలో
అబ్బా లక్కీ,
తిను, ఓకేస్తావు.
నోట్లో నీళ్ళు ఊరుతున్నాయమ్మా.
తినమ్మా.
ఇప్పుడు ఇది అంతా తీసేయాలా మళ్ళా?
తీసాక అట్లే తింటావా? తీసాక అట్లే తింటావా?
తిందురా మరి, ఇద్దా వచ్చేయి.
నీవు తిను.
బాబా, చీ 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 చీ,
జ్వరం వచ్చింది ఈసారి, మరీ జ్వరం వచ్చింది అని చూడు అప్పుడు
నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. నేను హాస్పిటల్ కూడా తీసుకుపోను ఇంకా.
దాని 30 కేజీలు అదేంటిది?
ఎన్ని
గోబీ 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 30
గోబీ 30 కేజీలు దా డాడీ అంటది.
ఒక కేజీ హాఫ్లో హాఫ్ కూడా తింటది. ఒక కేజీ కాదు, కనీసం ప్యాకెట్.
నువ్వేంది, నీ అవతారం ఏంది? కాళ్ళు చూడు ఎట్టున్నాయో, పిచ్చి దాని తీరున్నావు.
మంచిది పో.
నువ్వు చింతో కోసం అని చెప్పని 4 మనువులు తెచ్చాను ఫ్రెండ్స్. 4 మనువులు అంటే 5 మనువులు అంటే 50 కిలోలా?
ఐదు ఐదు.
50 కిలోలు. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి.
డాడీ నాకు ఒకటి.
నాన్నగా.
డాడీ నోరు వస్తుంది. డాడీ నోరు వస్తుంది.
ఎట్లా తింటారు?
డాడీ
అంత పుల్లగా ఎట్లా తింటారమ్మా?
ఫ్రెండ్స్
తినేది కాదు, మంచిది, చిన్నది మళ్ళా. ఏది బాగాలేదు, వేరేది. నేను ట్రై చేస్తాను. తింటున్నాను నేను.
తినండి, మా సంచి పెట్టుకుంటా.
భలే ఉంది. అమ్మ అయితే నాకు ముందే తెలుస్తున్నాయి తప్ప.
తింటుంటే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్.
ఇది చూడు ఒకసారి తిను.
లక్కీ నువ్వు కూడా కనిపిస్తున్నావు.
పని చేయమంటే తినుకుంటూ కూర్చున్నారు.
గింజలు చూడండి ఫ్రెండ్స్, గింజలు సగం మా డాడీ చింతొక్కలన్నీ సగం తినేలాగా ఉన్నాడు.
ఎక్కువ తింటే మాత్రం బాత్రూమ్ పక్కన కూర్చోవాలి ఫ్రెండ్స్, తక్కువ తినాలా. ఇదంతా వేస్టేజ్ తీసేయాలి, ఇట్లా వేస్టేజ్ మొత్తం తీసేయాలి. ఇది దీంట్లో వాటర్ వేయాలి, ఇది పక్కన పారేయాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ తెలుసు
ఇలా అంటే అందరు నాలాగో తెలిసిన వాళ్ళు ఉండరు కదా, కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు. నేనంటే మంచి ప్రొఫెషనల్, నేను
ప్రొఫెషనల్. ఓ చెప్పండి.
ఇట్లాంటి వేస్టేజ్ అంతా పక్కన పారేయాలి.
ఇంకా పట్టండి ఇక.
మా నాకు ఏమా
వద్దమ్మా, తింటే చచ్చిపోతారు.
కొంచెం అన్న తిన్నాను.
నేను వీడియో కోసం అని తిన్నానమ్మా, లేకపోతే తినేవాని కాదు.
నన్ను ఒక్కటి కూడా తిన్నాను, ఒక చిన్న ముక్క కూడా.
చూడండి, అబ్బా.
నాకు ఇది
అసలు దీన్ని చూస్తుంటేనే
నోరు
వద్దు ఫ్రెండ్స్, ఎక్కువ తినొద్దు ఇంకా. ఇదిగో
ఇది పండు ఫుల్ అయింది.
అదిగో చూస్తున్నా తినాలనిపిస్తుంది
నాకు కూడా. మా అమ్మ వాళ్ళ ఊరు ఫ్రెండ్స్ ఇది.
ఉన్నప్పుడు మా ఊరు కాబట్టి ఎవరు ఊరు అవుతుంది?
సిగ్గులేదు.
మా అమ్మ పుట్టిన, మా అమ్మ ఈ ఊర్లోనే పుట్టింది ఫ్రెండ్స్.
మరి నేను ఇక్కడ పుట్టాను.
ఎమ్మిగనూరు. నువ్వు రంగాపురంలో పుట్టింది.
నాది ఊరు కాదు.
ఆ?
కాదు.
నేల వాళ్ళదే.
కాదు.
మరి
నువ్వు నాకు నా పల్లె.
మళ్ళాడుకు.
మళ్ళీ అడుగా మీది.
లక్కీ శుద్ధి, నువ్వు తింటావు ఒకటి తీస్తా వీడియో.
అమ్మా, వద్దంట.
వద్దు.
మా కళ్ళు తిరుగుతున్నాయి.
నాకు నోరు ఊరుతుంది ఈడ.
నాకు కళ్ళు తిరుగుతున్నాయి. తింటే బాత్రూమ్ పక్కన కూర్చోవాలి ఇంకా.
నువ్వేం తిన్నావులే? అమ్మ, అయితే నేను తిన్నప్పుడు నాకు ముందే మోషన్స్ ఉన్నాయి.
ఒక టబ్బు.
మరి ఇట్లే తీయాల్సింది డాడీ.
లక్కీ ఆడ ఏం చేస్తాను చెప్పి ఇక్కడే ఉండు.
చింతకాయ జ్యూస్ చేసి పెడతాం మా డాడీకి, పెద్ద ఆసుపత్రిలో అడ్మిట్ అవుతాడు ఫ్రెండ్స్ అని చెప్పండి.
మా డాడీకి చింతకాయ జ్యూస్ చేసి పెడతాం ఫ్రెండ్స్.
అయితే స్విచ్ ఆఫ్ అవుతాడు మీ డాడీ.
ఫ్రెండ్స్, ఈ కుప్ప అంతా మా డాడీది ఫ్రెండ్స్.
రెండు భాగాలు చేసినాను.
ఈ కుప్ప అంతా మా అమ్మ ఫ్రెండ్స్.
నేను చేయితో చేస్తాను, డాడీ కత్తిపీటతో.
ఆ కుప్ప అంతా మా పాప ఫ్రెండ్స్.
ఎవరు ఫస్ట్ చేస్తారనేది తెలుస్తుంది ఇప్పుడు.
పోటీ ఫ్రెండ్స్, మా అమ్మకి మా నాన్న. టైం అమ్మ 5:55.
55, అర్ధ గంట కల్లా అయిపోవాలి.
నాకేం చూస్తుంటే తినాలనిపిస్తుంది. లక్కీ, ఓ లక్కీ, ఇవి చూస్తుంటే తినాలనిపిస్తుంది.
నీ కాయ భలే ఉంది డాడీ.
ఆరేళ్ళ ఎవరు ఆరేళ్ళ? ఇటు పక్క స్టూల్ ఉందిలే.
నేను బ్యాగ్ సర్దుకోవాలా. అమ్మ చేతితో చేసినా తొందర తొందర అవుతుంది, డాడీ కత్తితో చేసినా లేట్ అవుతుంది. కత్తి పీట కత్తితో కావట్లేదా పని?